నమస్కారము. మీరు చూస్తున్నది ఉత్తరముఖంగా ప్రవహిస్తున్న కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి దైదా అనేటువంటి ఒక బిలము, ఒక గుహాలయం. ఇది పల్నాటి జిల్లాలో ఉన్న గురజాలకు 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుహలో ఉండేటువంటి శివాలయం. ఈ గుహలోకి నీళ్లు రావటం అతి సహజం. వర్షాలు పడ్డప్పుడు ఈ గుహలో పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చి నింపబడుతుంది.
రాలేకపోతున్నాం.
అప్పుడు నీళ్లలో నడుస్తూ కూడా ఆ శివాలయానికి శివలింగం దర్శించుకోవడానికి భక్తులు వెళ్తుంటారు.
మళ్ళీ తీస్తుంది. ఎంత బిజీ ఎప్పుడు వచ్చు నువ్వు ఇస్తున్నావా?
కాకపోతే ప్రస్తుతం నీళ్లు లేవు. గుహ ప్రవేశ ద్వారం నుంచి ఇలా దాదాపు 500 మీటర్ల లోపలికి నడిస్తే శివలింగం మన కంటపడుతుంది. ఈ శివలింగ దర్శనము మన ఆయుష్ని వృద్ధి చేస్తుంది అని స్థానికులు బలంగా విశ్వసిస్తారు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.